ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. కన్యరాశి వారు ఈ 3 రోజులు చాలా జాగ్రత్త. ఎందుకు అంటే ఈ పేరుతో ఉన్న స్త్రీ కన్యరాశి వారికి అతిపెద్ద శత్రువు. ఆమె మీ జీవితాన్ని పూర్తిగా నాశనం చేస్తుంది. ఇప్పుడైనా మీరు కళ్ళు తెరవండి. మీరు కలలో కూడా ఊహించినటువంటి మార్పులనేవి మీ జీవితంలో ఈ 4 రోజులు చూస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహం అనేది లేదు. అందుకే ముందే తెలుసుకొని కొంచెం జాగ్రత్త పడండి. అలాగే అన్ని విధాలుగా కూడా మీకు అదృష్టం కూడా బాగా కలిసి వస్తుంది. కాబట్టి మీకు ఈ వచ్చేటువంటి అదృష్టాన్ని అస్సలు విడిచిపెట్టకుండా వినియోగించుకోండి. అప్పుడే ఫలితం అనేది మీ యొక్క జీవితంలో ఖచ్చితంగా చూస్తారని చెప్పుకోవచ్చు. దేని గురించి కూడా మీరు అసలు ఆలోచించకండి. ఏదైతే మీకు మంచి అనిపిస్తుందో అది ఖచ్చితంగా చేసేయండి. ఈ యొక్క రాశి వారికి ఈ సమయంలో అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. అసలు ఈ రాశి వారికి ఏ ఏ విషయాల్లో మార్పులు అనేవి వీరి జీవితంలో కనిపించబోతున్నాయో తెలుసుకుందాం. అలాగే ఈ రాశివారి జాతకులకు ఈ సమయంలోనే అదృష్టం అనేది ఎలా వచ్చిందో, దాన్ని మీరు ఏ విధంగా వినియోగించుకుంటే లాభాలు అనేవి అధికంగా మీ జీవితంలో జాతకంలో ఉంటాయి అనే విషయాల గురించి, అలాగే ముఖ్యంగా ఏ పేరు గల స్త్రీ మీకు అతిపెద్ద శత్రువు, మీ జీవితంలో ఏ విధంగా మీ జీవితాన్ని నాశనం చేయాలని చూస్తుంది, ఆమెను మీ నుంచి మీరు ఏ విధంగా బయటపడాలి అనే విషయాలతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. అలాగే వివరాలకు వెళ్ళే ముందు కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇక కన్యరాశి అనేది రాశిచక్రంలో 6వ రాశి. ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్త నక్షత్రం 1, 2 పాదాలు చెందినవారు ఈ కన్యరాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి వారికి, కన్యరాశి వారికి ఈ సంవత్సరం 2025 సంవత్సరంలో ఆదాయం 14, ఖర్చు 2, రాజయోగం 6, అవమానం అనేది 6 అన్నమాట. అలాగే ఈ రాశి వారికి కలిసొచ్చే అదృష్ట సంఖ్యలు 1, 3, 5, 6, 7, 9. అలాగే కలిసొచ్చే వారాలు ఆదివారం, మంగళవారం, గురువారం, శుక్రవారం. ఈ వారాల్లో ఈ తేదీలో ఏ పని స్టార్ట్ చేసినా కూడా వీరికి ఆ పనిలో విజయం అనేది సాధిస్తారు. అలాగే కన్యరాశి వారికి స్టార్ నంబర్ అనేది 6. కొన్ని కొన్ని ఉంగరాలను ధరించడం వల్ల, కొన్ని నక్షత్రం జాతకులకి కొన్ని ఉంగరాలు ధరించడం వల్ల వారికి ధనలాభము వస్తుంది. అలాగే ఉత్తర నక్షత్రం జాతకులకు కెంపు ఉంగరము, హస్త నక్షత్రం వాళ్ళకి ముత్యం ఉంగరం, చిత్తా నక్షత్రం వాళ్ళకి పగడం ఉంగరం ధరించడం వల్ల అధికారం, ధనలాభం అనేది కలుగుతుందన్నమాట. అలాగే ఈ కన్యరాశి వారికి స్టార్ నంబర్ అనేది 6 అన్నమాట. ఇక మనం వివరాల్లోకి వెళ్తే ఈ యొక్క రాశి వారికైతే ఈ సమయంలో అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. ఈ రాశి జాతకులకు ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోయి ఇప్పుడు వీరికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పడంలో రాబోయే 4 రోజుల్లో ఎలాంటి సందేహం అనేది లేదు. ఇక ఈ రాశి వారి వ్యాపారస్తులకు వారి వ్యాపారాల్లో అనుకూలత అనేది ఎంతో బాగా కనిపిస్తుంది. అంటే గతంలో వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టిన దాని ద్వారా అధిక లాభాలు అనేవి అధికంగానే పొందుతారు. అలాగే ఈ రాశి వారి ఆర్థిక స్థితి మనం చూసుకున్నట్లయితే గనుక ఆర్థిక పరంగా ఈ రాశివారు డబ్బులను ఈ సమయంలో బాగా సంపాదిస్తారు. డబ్బుకు ఎలాంటి లోటు అనేది అస్సలు కనిపించడం లేదు. వీరికి ఆకస్మిక ధనలాభాలు కూడా గోచరిస్తూ ఉన్నాయి. అంటే నాలుగు వైపుల నుండి ధనం అనేది రాబడి అనేది జరగబోతుంది. అది చూసినప్పుడు మీరు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో ఏమో తెలియదు, కానీ ఇన్ని రోజులు పడ్డ కష్టాలు అన్నీ కూడా తీరిపోయాయి అనుకుంటారు. ఇన్ని రోజులు మీరు క్రింది స్థాయిలో ఉన్నవారు ఇప్పుడు ఒకేసారి ఇంత బాగా డబ్బులు సంపాదిస్తున్నారని చెప్పి మిమ్మల్ని చూసి ఎంతోమంది ఆశ్చర్యపోతారు. అదేవిధంగా గతంలో మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోయిన వారే తిరిగి మళ్ళీ వారు మీ జీవితంలోకి వచ్చి మీ కాళ్ళు మొక్కుతారని చెప్పడంలో ఎటువంటి సందేహం అనేది లేదు. వారు కూడా వారి తప్పును తెలుసుకునే సమయం అనేది అతి త్వరలోనే రాబోతూ ఉందన్నమాట. అలాగే వాళ్ళు కూడా మీకు అన్ని విధాలుగా సపోర్ట్గా ఉంటారు. ఎందుకంటే ఈ యొక్క రాశి వారికి ఇప్పుడు ఈ సమయంలో ఎంతో బాగా కలిసి వస్తుందని చెప్పవచ్చు. అలాగే ఈ రాశివారు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో ఏమో కానీ ఇప్పుడు వీరికి మాత్రం ఈ అదృష్టం వచ్చిందని చెప్పుకోవచ్చు. అందులో ఎలాంటి సందేహం లేదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ రాశివారు అలంకార ప్రియులు. ఈ రాశివారు తమ సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవడంలో అధికమైన శ్రద్ధ అనేది చూపుతూ ఉంటారు. తాము ఇతరులను ఆకట్టుకునే అందచందాలు కలిగి ఉండడంలో ఆశిస్తారు. ఎక్కువగా వీరు అలంకార ప్రేరణను ప్రయత్నిస్తూ ఉంటారు. ఈ రాశికి చెందిన స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు నిలబడి తమ అందచందాలను చూసుకొని మురిసిపోతూ ఉంటారు. ఇక ఈ రాశికి చెందిన వాళ్ళు ఎత్తుకు పై ఎత్తులు వేయడంలో నేర్పరులు. వీరు మేధావులుగా సమాజంలో గుర్తింపు అనేది పొందుతారు. తమ జీవితంలో అత్యున్నతమైన స్థానాలకు వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక ఈ రాశిలో పుట్టిన వారు అధిరోహిస్తారు. మీరు ఎప్పుడూ కూడా విజయపదంలో నడవడానికి ఇష్టపడుతూ ఉంటారు. అలాగే ఈ రాశి వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటూ ఉంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలను కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన వైపుకు దిశగా విజయాన్ని సాధిస్తూ ఉంటారు.
తమ అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ కూడా పంచుకోరు. వారు ఇతరుల వ్యక్తులతో అస్సలు లొంగరు. ఈ రాశి వారికి మంచి ప్రజాకర్షణ అనేది ఉంటుంది. ప్రజల అభిమానాన్ని సంపాదించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపారస్తులకు వీరు బాగా రాణిస్తారు. వ్యాపారంలో వీరికంటూ సాటి లేని వారు ఉంటారన్నమాట. ఇక ఈ రాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే కూడా ఎంతో ఇష్టం. అలాగే తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను వీరు అభివృద్ధి చేస్తారు. ఇక ఈ రాశి వారికి విదేశీ యాత్ర ఎంతో లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశివారు వైద్య విద్యలో, సాంకేతిక విద్యలో బాగా రాణిస్తారన్నమాట. అలాగే అదేవిధంగా ఈ రాశి వారికి సంగీతం, సాహిత్యంలో అధికమైన అభిలాష ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి కోపం కూడా త్వరగా వస్తుంది. అయితే ఎంత త్వరగా కోపం వస్తుందో అంతే త్వరగా కోపం చల్లారిపోతుంది. అలాగే ఏ విషయంలోనైనా రాజీ లేకుండా ఖచ్చితంగా వీరు శ్రమించడం అనేది ఉంటుందన్నమాట. ఇక ఈ రాశిలో ఉంటుంది ప్రతిదీ కూడా ఎంతో ఆలోచించి చేస్తూ ఉంటారు. ఈ యొక్క రాశివారు అందరినీ కూడా ఒకే స్థాయిలో చూస్తారు. వీరికన్నా కింది స్థాయిలో ఉన్నవారైనా సరే, వీరికన్నా పై స్థాయిలో ఉన్నవారైనా సరే, ఎవరినైనా సరే సమానంగా చూసే మనస్తత్వం అనేది ఈ రాశి వారికి అధికంగా ఉంటుంది. అయితే ఈ రాశి వారికి అదృష్టం రావడం అనేది కారణం కూడా ఇదే అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారి యొక్క ఆరోగ్య విషయం కనుక మనం చూసినట్లయితే వీరికి ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. వీరికి గతంలో ఉండేటువంటి ఆరోగ్యం కంటే కూడా గతంలో ఉన్న అనారోగ్య సమస్యలన్నీ కూడా ఇప్పుడు పూర్తయ్యే తొలగిపోతాయి. మీరు ఆరోగ్యం గురించి ఏమాత్రం ఆలోచించాల్సిన అవసరమే లేదు. అలాగే ఈ రాశి వారికి వచ్చేటువంటి అదృష్టాన్ని అస్సలు మీరు వదిలిపెట్టకండి. ఇక ఈ రాశి వారికి రాబోయే రోజుల్లో ఈ 3 రోజుల్లో అంతా కూడా మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. అలాగే మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఇప్పుడు అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మీరు కోరుకుంటున్న అన్నిటి కూడా జీవితాన్ని మీరు ఇప్పుడు చూస్తారని జ్యోతిష పండితులు తెలియజేస్తున్నారు. అయితే ఈ యొక్క రాశి వారికి వీరి జీవితంలో ఇంతకు ముందు కానీ ఇక ముందు కానీ రాబోయే ఈ 3 రోజుల్లో ఎస్ అనే పేరు గల స్త్రీలు పరిచయం అయితే వారితో మీరు అతిగా స్నేహం చేసి అతిగా మాట్లాడడం అనేది మీకు అసలు మంచిది కాదు. ఈ ఒక్క విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉంటే మిగతా విషయాలన్నీ కూడా మీకు అనుకూలంగా ఉన్నట్టే. మీ జీవితంలో మీకు మంచే జరుగుతుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశివారి జీవితంలో ఎదురయ్యే ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి, అలాగే జీవితంలో మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి మీరు లక్ష్మీదేవి పూజ చేయడం ఎంతో శ్రేష్టం. ఈ యొక్క రాశివారు ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయడం చాలా శుభకరమని చెప్పవచ్చు. అలాగే శనివారం రోజున ఆంజనేయ స్వామి దేవాలయంకి వెళ్ళి నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఈ విధంగా చేయడం ద్వారా వ్యాపార అభివృద్ధి కోరుకుని ఈ రాశి వారికి బాగా వ్యాపారం అనేది అభివృద్ధి చెందుతుందన్నమాట. అలాగే ఈ రాశివారు అంతేకాకుండా ఈ రాశివారు లలితా సహస్రనామం చదవడం వల్ల అత్యున్నత ఫలితాలు లభిస్తాయి. చదవలేని వారు కనీసం విననైనా వినండి. అన్ని విధాలుగా మీకు కాలం అనేది కలిసి వస్తుంది. అలాగే మీకు తోచిన విధంగా పేదవారికి, అనాథాశ్రమంలో ఉండే చిన్నపిల్లలకి వస్త్రదానం లేదా అన్నదానం చేస్తే మీకు మీరు మరింత పుణ్య ఫలితాన్ని అనేది ఖచ్చితంగా పొందుతారన్నమాట. అలాగే ఈ రాశి వారికి రాబోయే 3 రోజుల్లో మీ స్త్రీ ఎవరు అంటే మీ శత్రువు ఎవరు, ఆమె మీ జీవితాన్ని ఏ విధంగా నాశనం చేస్తుంది అనేది మీరు తెలుసుకున్నారు అనుకుంటున్నాను. కనుక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.